ఓర్వలేని గుణము ఒల్లంత కరిచేను, ఉండరాదు జనుల గుండెలందు. మంచి బాటాయందు మనసు నడవవలెను, చిలుకవారి మాట వెలుగుబాట.
Hi friends, welcome to Devansh Study Circle. మీరందరూ కూడా వాకింగ్ చేస్తున్నారా? ప్రతిరోజు వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. వాకింగ్ అనేది మన కోసం మనం చేసుకోవాలి, మన ఆరోగ్యం కోసం మనం చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాకింగ్ చేయాలి, ఆనందంగా జీవించాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఓకే, Morning Walkలో ప్రతిరోజు ఒక జోక్ తీసుకొస్తానన్న సంగతి మీకు తెలిసిందే కదా. నవ్వడం కూడా ఒక యోగా, అందరినీ నవ్వించాలి అనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా ఒక జోక్ తీసుకొస్తున్నాను కదా. ఓకే, ఈరోజు మరి జోక్ ఏంటి అనుకుంటున్నారా? ఓకే, చెప్తాను. ఒక వ్యక్తి అంటే పాపం ఎక్కువగా తెలియదు ఆ వ్యక్తికి. తెలుసునంటే అంటే బయట సమాజంలో ఎక్కువ అంటే తిరగని ఒక వ్యక్తి, అంటే బయటకు ఇంటి నుంచి బయటకు ఎక్కువగా అంటే రాని ఒక వ్యక్తి ఒక్కరోజు వాళ్ళ ఊరు నుంచి వేరే ఊరికి బస్సులో వెళ్తున్నాడు. అంటే వేరే ఊరికి అంటే మంచి ఒక పట్టణానికి, ఒక దూరం పట్టణానికి బస్సులో అవసరం మీద వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళ ఊరు మిత్రులతో కలిసి వేరే ఒక 5-6 గంటల ప్రయాణం చేయాల్సి ఉంది. అయితే బస్సు వెళ్తుంది, ఆయన కూడా అందులోనే ఉన్నాడు. ఆ బస్సులో వెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు ఆ బస్సు ఒక దగ్గర మధ్యలో తినడానికి ఒక హోటల్ దగ్గర ఆగింది. అందరు కూడా వాళ్ళ మిత్రులు, డ్రైవర్ అందరు కూడా ఆ హోటల్లో తినడానికి వెళ్ళారు. ఈయన కూడా తినడానికి వెళ్ళి తొందర తినేసి వచ్చి అందరు రాకముందే ఈయన బస్సులోకి వచ్చేసి బస్సు యొక్క డ్రైవర్ బస్సు నడిపేటప్పుడు గేర్లు మార్చే ఉంటుంది కదా, గేర్లు మార్చేదాన్ని పీకేసిండు, అంటే తీసేసిండు. వచ్చిన తర్వాత డ్రైవర్ వచ్చిన తర్వాత అందరు వచ్చిన తర్వాత డ్రైవర్ బస్సులో ఎక్కగానే ఆ గేర్లు మార్చే దాన్ని ఆయన ఆ వ్యక్తి డ్రైవర్కి ఇస్తున్నాడు. అరే ఎందుకు తీసేసినావు, ఎందుకు పీకేసినావు అంటే అప్పుడు డ్రైవర్ మన ఆయన అంటాడు, నువ్వు బస్సు నడిపేటప్పుడు బస్సు అటు నడుపుతున్నావు, ఇటు దీన్ని తీయతందుకు ప్రయత్నం చేస్తున్నావు, మళ్ళీ నువ్వు ఎక్కడన్నా పోయి గుద్దుతే ఎట్లా? అందుకు నువ్వు అటు అటు నడుపుతున్నావు, మళ్ళీ దీన్ని తీయతందుకు ట్రై చేస్తున్నావు, నీకెందుకు ఆ ఇబ్బంది, నువ్వు సీదా బస్సు నడుపు, అందుకే నేను ఇది తీసేసిన, ఇగో తీసుకో అని అంటాడు.
అంటే జోక్ మాత్రమే. ఆయన ఏమనుకున్నాడంటే బస్ నడిపితే గేర్లు మార్చేదని పాపం తెలియదు ఆయనకు. కాబట్టి ఆయన ఏమనుకున్నాడు, డ్రైవర్ బస్సు నడపంగా దీన్ని తీయతందుకు ప్రయత్నం చేస్తున్నాడు అనేది ఆయన అనుకున్నాడు. కాబట్టి ఈయన తీసి ఇచ్చినాని అంటాడు. ఇది జోక్ మాత్రమే. ఓకే, ప్రతి ఒక్కరు వాకింగ్ చేయాలి, ఆనందంగా జీవించాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఓకే, అందరికీ బాయ్.